అతడుంటే అన్నీ ఉన్నట్లే. డాక్టర్ గరికిపాటి నరసింహారావు గారి మాటల్లో, గజేంద్రుడు మొసలిబారి నుంచి తనను కాపాడమని ఎవరిని ప్రార్థించాడు? భాగవత పద్యాల్లో చూస్తే ఈశ్వరా ఈశ్వరా అనే సంబోధనలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ ఈశ్వరుడంటే శివుడు కాదు, విష్ణువూ కాదు, బ్రహ్మ అసలే కాదు. మొత్తం అనంతకోటి బ్రహ్మాండాలకు అధిపతి అయిన పరమేశ్వరుడన్నమాట. మరి సర్వలోకాధిపతి, ఆత్మచైతన్య స్వరూపుడైన భగవంతుణ్ణి ప్రార్థిస్తే విష్ణువు చక్రాయుధుడై వచ్చి కాపాడడమేమిటి? అంటే మనం భగవంతుణ్ణి ఫలానా రూపంలో వచ్చి నన్ను కాపాడు అంటే అలాగే వస్తాడు. ఏ రూపమో ప్రత్యేకించి చెప్పకపోతే స్థితి, కర్త, పాలన, పోషణ చూసే బాధ్యత కలవాడు విష్ణువు కాబట్టి ఆయన వస్తాడు. అందుకే గజేంద్రుడి ప్రార్థన విని సర్వేశ్వరుడు విష్ణురూపంలో వచ్చాడు. అది సరే, గజేంద్రుడు కేవలం భగవంతుణ్ణి వచ్చి తన ప్రాణాలు కాపాడాల్సిందిగా కోరాడు. కాని అడగకపోయినా ఆయన వెంట లక్ష్మీదేవి, ఆమె వెంట అంతఃపుర స్త్రీలు, వారి వెంట గరుత్మంతుడు, అతని వెనుక విల్లు, గదా మొదలైన ఆయుధాలు, ఆ పైన వైకుంఠానికి విష్ణు దర్శనానికి వచ్చిన నారదుడు, ఇలా ఒకరేమిటి వైకుంఠంలో ఉండే అందరూ ఎందుకొచ్చారు? దీనర్థం మనం భగవద్దర్శనం కోసం ప్రార్థిస్తే చాలు, ఆ దర్శనంతోనే సిరి సంపదలన్నీ వస్తాయి. దాసదాసీ జనం సమకూరుతారు. వస్తువాహనాలు కొనగలిగే శక్తి సమకూరుతుంది. మన రక్షణ కోసం సర్వాయుధాలు వస్తాయి. అత్యున్నతాధికారులందరూ మన చుట్టూ తిరుగుతారన్నమాట. ఈ రహస్యం తెలిసినవాడి కాబట్టే పోతన మహాకవి రాజుల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరగడం మాని ఒక్క విష్ణువు చుట్టూ మాత్రమే మనసుని ప్రదక్షిణం చేయిస్తూ భాగవతం రచించాడు. అందుకే ఆయనకు ఇహలోక జీవితమూ సుఖంగా ముగిసింది, పరలోకంలో మోక్షమూ దక్కింది. ఈనాటివారు ఈ రహస్యాన్ని గ్రహించి భగవంతునియందు నమ్మకముంచి ఆత్మవిశ్వాసంతో తమ పని తాము చేస్తే దక్కవలసిన గౌరవాలు అవే దక్కుతాయి.